ఐదు వేల రూపాయలు అన్నంబట్ల వారిపాలెం. ఈ గిత్తలకి ఉత్తమ రథసారథిగా బహుమతులు ఇచ్చిన వారు తుమ్మల లక్ష్మీనారాయణ మెమోరియల్ కావూరు మున్సిపు గారు, తుమ్మల సతీష్ గారు, తుమ్మల సురేష్ గారు, కావూరు చెరుకుపల్లి మండలం. అలాగే నర్రా సుబ్బమ్మ గారు అన్నంబట్ల వారిపాలెం ఐదు వేల రూపాయలు.
పెండ్యాల శరత్ బాబు గారు కృషి జీవన వ్యవస్థాపకులు ఐదు వేల రూపాయలు ప్రోత్సాహ బహుమతి బహుకరిస్తున్నారు. ఒక్కసారి గట్టిగా క్లాస్ కొట్టాలి. ఓకే బాబా
ఇప్పుడు చెప్పండి రా. పట్టుకొని చెప్పండి రా. పట్టుకొని చెప్పండి మళ్ళీ.
బాబా ఇంకోదు సాంగ్ అంటే వదులు. కమిటీ వారు కూడా ఓకే. అందరూ కూడా స్ఫూర్తిగా తీసుకొని రాబోయే తరాలకు ఇలానే అభివృద్ధి చెందాలని ఈ యొక్క ఒంగోలు జాతి గిత్తల యొక్క పోషణ అందరూ కూడా తప్పనిసరిగా పాటించి ఈ యొక్క ప్రపంచానికి ఈ మన తెలుగు వారి జాతిని ప్రఖ్యాతిని తెలియజేయాలని కోరుకుంటున్నాము. ఆ, రావాలి ఎనిమిదో జత రావాలి.